దేవాలయాలలో ఏ నియమాలు పాటించాలి? 1. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకుండా ఆలయంలోకి ప్రవేశించరాదు. 2. ఆలయ పరిసరాల్లో మల, మూత్ర విసర్జన చేయకూడదు. 3. ఆలయం లోపల ప్రశాంతంగా ఉండాలి. అసలు ఎవరితో గొడవ పెట్టుకోకూడదు. 4. ఆలయం లోపల పెద్దగా అరవడం, గట్టిగా మాట్లాడడం వంటివి చేయకూడదు. 5. నీవు ధరించే వస్త్రాల వలన ఇతరులకు ఇబ్బందికరంగా ఉండదు. 6. ఆలయంలోకి వెళ్ళినప్పుడు బట్టలు శుభ్రంగా ఉండాలి. 7. తలస్నానం చేసిన తర్వాత గుడికి వెళ్ళాలి. 8. ఆలయంలో ఉన్న గర్భగుడిలో వెళ్ళాలి అంటే పసుపు నీటితో కాళ్ళు శుభ్రం చేసుకోవాలి. 9. స్త్రీలు పట్టు వస్త్రాలు ధరించి ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రవేశించరాదు. 10. ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రదక్షిణ చేయరాదు. 11. ఆలయంలో దేవునికి తప్ప ఎవరికీ నమస్కారం పెట్టకూడదు. 12. ఆలయంలో పసిపిల్లలు రోదిస్తే పూజారిలు పూజ కార్యక్రమాలను నిలిపివేయాలి. 13. దేవుని దర్శనం తర్వాత ఆలయ ప్రాంగణంలో కొంతసేపు కూర్చుని వెళ్ళాలి. 14. ఆలయంలోనికి వెళ్ళేటప్పుడు కుంకుమ, తిలకం ధరించి వెళ్ళాలి. 15. ఆలయంలో గోళ్లు కొరుకుట చేయకూడదు. ఈ కొన్ని ముఖ్యమైన నియమాలతో పాటు ప్రతి దేవాలయానికి ప్రత్యేకమైన నియమాలు కూడా ఉండవచ్చు. దేవాలయానికి వెళ్లే ముందు ఆ నియమాల గురించి తెలుసుకోవడం మంచిది. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే క్రింద కామెంట్లలో వాటిని అడగండి. మళ్ళీ కలుద్దాం.